ప్రత్తిపాడు వైసిపి అభ్యర్థిగా బాలసాని కిరణ్ కుమార్ నామినేషన్ వేశారు. గుంటూరు నుంచి ప్రత్తిపాడు ఆర్ఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెళ్లారు. అనంతరం నామినేషన్ పత్రాలను అధికారులకు అందజేశారు. రానున్న ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిచి సీఎం జగన్కు బహుమతిగా ఇస్తామన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఇరవై నాలుగు తేదీన రెండున్నర మధ్యాహ్నం రెండు గంటలకి నామినేషన్ దాఖలు చేశాను. స్క్రూటినీ కూడా అంతా దిగ్విజయంగా జరిగింది. ముఖ్యంగా ఈరోజు నామినేషన్ కార్యక్రమం చూస్తుంటే ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వారు ఎంతో ప్రేమ ఆదరాన్ని చూపించారు నాకు. నా మీద ఎంతో ప్రేమతో వేలాది మందిగా తరలి వచ్చారు. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత ప్రేమ చూపించినటువంటి నా యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాను. వాళ్ళకి ఎప్పటికీ సేవ చేసుకుంటాను. వాళ్ళకి ఏ సమయంలో అయినా సరే, నేను ఆపద వచ్చినా సరే ఆ సమయంలో నేను వారికి అండగా నిలబడతానని ఈ మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాను.